హల్లెలూయా. అందుకే యేసునామాన్ని జపించాలి మనం, యేసునామాన్ని స్తుతించాలా, యేసునామాన్ని ఆరాధించాలా. హల్లెలూయా. ఎందుకు ఆరాధించాలంటే చివరిగా ఉంటది, ప్రతి నామమునకు పైనామముగా ఆయనను హెచ్చించాడు. హల్లెలూయా. అందుకే యేసునామాన్ని మనం హెచ్చించాలి. అందుకే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే యేసయ్యలో విధేయత ఉంది, యేసయ్యలో తగ్గింపు ఉంది. ఈరోజు యేసయ్య బిడ్డలకి ఉండవలసింది ఏంటంటే విధేయత, తగ్గింపు. తగ్గింపు లేప్పుడు పాస్టర్లకి చాలా మంది పాస్టర్లు కనబట్టలేదు, చాలా మంది విశ్వాసులకి కూడా తగ్గింపులు కనబట్టలేదు. ఎలా కటౌట్లు ఎక్కడ చూసిందండి? ఏమండి, కార్లు గేర్లు. ఒకనాడట ఏమీ లేని సంచులు తగిలించుకొని సేవ చేశారట. ఈ రోజేమో దేవుడు కావలసినవన్నీ ఇచ్చి సేవ చేయండిరా బాబు అంటే ఇప్పుడు ఏం చేస్తున్నారు? పూజలు కొడుతున్నారు. అంటే అప్పుడు ఆకలి ఆకలి దప్పుకులతో సేవలు చేశారట. ఈ రోజు బెంచ్ కార్లు ఇచ్చి సేవలు చేయండి అంటే ఈ రోజు ఏం చేస్తున్నారంటే పూజలు కొడతా ఉన్నారు. సాతానుగాడు మాయలో ఎవ్వరు పడద్దు. మనకేమున్నా ఏమంటే ఏమి లేకపోయినా విధేయత కలిగిన వారిగా ఉందాం. ఏమున్నా ఏమి లేకపోయినా ఏముందాం, తగ్గించుకునే వారిగా ఉందాం. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన బిడ్డలకు మాదిరి చూపించాడు ఆయన. ఏమంటే ఈరోజు చాలా మంది మేము భక్తిలో ఉన్నామండి, మేము దేవుణ్ణి నమ్ముకున్నామండి, మేము భక్తిలో ఉన్నాం అనుకుంటారు. భక్తిలో ఉన్నారో లేదో వాక్యం చెప్తుంది, మిమ్మల్ని మీరే పరిశీలన చేసుకోండి. ఏంటంటే భక్తిలో ఉన్నారో లేదో తెలియాలంటే ఒకటో యోహాను పత్రిక రెండు ఆరు చూడండి. ఒకటవ యోహాను పత్రిక రెండవ అధ్యాయము ఆరో వచనం. ఆయన యందు నిలిచి ఉన్న వాడనని చెప్పుకునివాడు ఆయన ఎలాగూ నడుచుకొనెనో అలాగే తాను నడుచుకొన బద్ధుడై ఉన్నాడు. మనం ఆయన యందున్నామని దీని వలన తెలుసుకుంటున్నాం. దేవుణ్ణి నమ్ముకున్నానా, బాప్తిసం తీసుకున్నాను, దేవుణ్ణి నమ్ము, ఈ కథలొద్దు. ఆయన ఎలా నడుచుకున్నాడో అలా నడుచుకుంటేనే నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నట్టు. ఆయన ఎలా నడుచుకున్నాడంటే పాస్టర్ గారు, ఆయన ఎలా నడుచుకున్నాడంటే ఈ దాసుడుగా మారాడు. ఎలా మారాడు? దాసుడిగా. ఆయన ఎలా నడుచుకున్నాడండి? ఎలా నడుచుకున్నాడు? విధేయత. ఆయన ఎలా నడుచుకున్నాడండి? తగ్గింపు. ఇది నీకేం లేదు, దాసుని తత్వం నీలో లేదు. రెండు, ఆ ఎవరన్నా ఏదన్నా ఇప్పుడు దాసుడు ఉన్నాడండి, ఆ అయ్యారు కూర వండాను బాగుంది అన్నారు, అయ్యి బాగోలేదు అంటే దాసుడు ఏమవుతాడు? బాగాలేదంటే వాని కోపడ్డు, అయ్యా సార్ బాగా చేస్తానండి అంటాడు.